మనం చదువుకునే రోజుల్లో మన స్కూళ్ళలో ఎంతెంత పెద్ద గ్రౌండ్స్ ఉండేవి. ఇప్పుడు నాకు ఇంకా గుర్తు, చెన్నైలో టీ నగర్లో రామకృష్ణ మిషన్ గ్రౌండ్. సో ఇవాళ అటు వెళ్ళినా కూడా మీకు ఆ పాత రోజులు గుర్తుకొస్తూ ఉంటాయి. నేనైతే క్లబ్ క్రికెట్ వరకు ఆడానండి. మా రామకృష్ణ మిషన్ స్కూల్ గ్రౌండ్లో ఎన్నో మ్యాచ్లు ఆడాం. అంటే పెద్ద పెద్ద దిగ్గజ ఆటగాళ్ళు రవిశాస్త్రి, దిలీప్ వెంగ్సర్కార్, కృష్ణమాచారి శ్రీకాంత్ లాంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఆడిన గ్రౌండ్లో సో మాలాంటి వాళ్ళం ఆడడం కూడా చాలా గొప్పగా భావించేవాళ్ళం. కానీ ఇవాళ పరిస్థితి మీరు చూసారనుకోండి, మీకు ఇలాగ ఈ క్రియేటివ్గానండి, స్పోర్ట్స్లో అనండి, ఎంకరేజ్మెంట్ అనేది చాలా తక్కువగానే ఉంటుంది. అంటే ఇంకా స్పోర్ట్స్ అన్నప్పుడు మీకు చాలా పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉండాలి. కానీ చూడండి, ఒక పిల్లాడిలో ఒక మంచి యాక్టింగ్ talent ఉండొచ్చు, మీకు మంచి డాన్సర్ అయ్యి ఉండొచ్చు, సింగర్ అయ్యి ఉండొచ్చు, మంచి రైటర్ అయ్యి ఉండొచ్చు. సో వీళ్ళందరికీ ఎక్కడ గుర్తింపు? సో కొన్ని స్కూళ్ళకు వెళ్ళి కలిసి మాట్లాడుతున్నప్పుడు పేరెంట్స్ ఎంకరేజ్ చెయ్యరండి. ఎప్పుడు ఈ మార్కులు, ఎప్పుడు ఈ చదువుకోవడము, వాడు ఏదో ఒక రకంగా సాఫ్ట్వేర్ ఉద్యోగం సంపాదించడము, ఇదే థింకింగ్లోనే ఉంటున్నారని చెప్పి కరస్పాండెంట్స్, ప్రిన్సిపల్స్ చెప్తున్నప్పుడు ఎక్కడో తెలియని బాధ. సో మొన్న మా ఆఫీసులో మేము ఒక ఆడిషన్ పెట్టాం. ఆల్రెడీ ఒక వీడియోలో మాట్లాడాను. మీకు చాలామంది మీకు ఎంట్రీస్ అంటే ఇంకా కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూడండి. అందులో కొన్ని స్కూళ్ళ వాళ్ళు పని కట్టుకొని మాకు కొన్ని వీడియోస్ పంపించారు. ఇప్పుడు నేను ఒక వీడియో చూపిస్తాను, ఈ పిల్లాడి talent చూడండి.
బ్రిటిష్ సామ్రాజ్యం ఢిల్లీ బాద్షా చేత వంగి వంగి సలామి కొట్టినప్పుడు ఎక్కడుందా బ్రిటిష్ సామ్రాజ్యం? నెత్తిన గుప్పెడు మూటలు కట్టుకుని వర్తకం పేరున ఊరూరు తిరిగినప్పుడు ఎక్కడుంది? కట్టింగులు కొట్టుకోవడానికి ఇంత చోటు చాలని మా చంద్రగిరి రాజా దగ్గర జోలు పెట్టి అడిగినప్పుడు ఎక్కడుంది రూథర్ఫోర్డ్ బ్రిటిష్ సామ్రాజ్యం? రూథర్ఫోర్డ్, పొరపాటును కూడా అలా వంచొద్దు. ఇది నా మాతృభూమి. ఇక్కడున్న మట్టి పవిత్రం, నీటి పవిత్రం, గాలి పవిత్రం, నదులు కొండలు సమస్తం పవిత్రం. ఈ జన్మకే కాదు వెయ్యి జన్మల కన్నా ఈ పుణ్యభూమిలోనే పుడతాను. నా ప్రజల సంరక్షణకే పాటుపడతాను. స్వరాజ్యం గెలిస్తే పుచ్చుకునే బిచ్చం కాదు, పోరాడి గెలుచుకునే హక్కు, రక్త మాంసాలు దారపోసి రక్షించుకునే వరం. నేను కోరేది సంపన్నులు మేధావులు అనుభవించే స్వరాజ్యం కాదు, అట్టడుగున ఉన్న మనిషి కూడా స్వేచ్ఛావాయుని పీల్చే స్వరాజ్యం. ఎక్కడ భయానికి చావు లేదో, ఎక్కడ ప్రతి మనిషి తలెత్తుకుని తిరగగలడో, ఎక్కడ ఒకరి కష్టాన్ని ఒకరు కొల్లగొట్టారో, ఏది ద్వేష అసూయల అతీతమైన సంఘమై రామరాజ్యాన్ని నేను కోరుతున్నాను.
సో మరి ఇలాంటి talent ఉండే పిల్లలు ఎంతమంది ఉంటారు, ఎంతెంతమంది ఉంటారు? ఇప్పుడు ఈ వారం నేను పాలకొల్లు వెళ్తున్నాను. సో ఒకటవ తారీఖు, రెండవ తారీఖు నేను పాలకొల్లులోనే ఉంటాను. అక్కడ మాంటిసరీ స్కూల్ అని చెప్పి వాళ్ళు మమ్మల్ని ఆహ్వానించారు. మీకు ఒక మంచి గ్యాదరింగ్ ఉంటుందండి, మా స్కూల్లో అద్భుతమైన talent ఉంది, మా పిల్లల యొక్క పెర్ఫార్మెన్స్ చూడండి అని అంటే మేము కెమెరాలు, లైట్లు ఇవన్నీ తీసుకొని పని కట్టుకొని పాలకొల్లు వెళ్ళి ఈ మాంటిసరీ స్కూల్కి వెళుతున్నాం ఆడిషన్స్ కోసమే. ఏంటి talent హంట్.
సో ఇలాగ ఎన్నో ఎన్నో నగరాల నుంచి ఎంతోమంది స్కూళ్ళ వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అవుతున్నారు. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మనము మన మిత్రులతో కలిసి మాట్లాడుతున్నప్పుడు, ముఖ్యంగా ఇప్పుడు ఒక ఆఫీసు, అందులో మేము ఎన్నో చిత్రాలు తీయాలన్న ఒక ఆలోచన స్నేహితులందరూ కలిసి, మీకు చూసారనుకోండి మా మిత్రులు ఏవీకే అంటారు, అంటే అతులూరి విజయ్ కుమార్ గారు. సో ఆయనతో కలిసి మాట్లాడుతున్నప్పుడు మనం కలిసి చేద్దాము అని అనుకొని కొన్ని చిత్రాలు తీయాలని చెప్పి మొన్న ఆడిషన్స్ చేయడం జరిగింది. చాలామంది ఎన్నో స్కూళ్ళ నుంచి ఎంతోమంది వచ్చారు. నేను నా ద్వారా చేసిన పరిచయాలు కొన్ని క్లిప్స్ మీరు చూడండి.
సో ఇప్పుడు నా పక్కన కార్తికేయ, సో మీరు తన గెటప్ చూడొచ్చు. తిను G Pullareddy high school Mehdipatnam, so అక్కడ నుంచి వచ్చాడు. ఇప్పుడు ఇవాళ ఆడిషన్స్ జరుగుతున్నాయి, స్క్రీన్ టెస్ట్ జరుగుతుంది. అలాగే ఇక్కడ మీరు వచ్చి అనంత అద్యుత్, తిను సంస్కార్ అనబడే స్కూల్ సనత్ నగర్. సో వీళ్ళు ఇవాళ పార్టిసిపేట్ చేశారు. ఆల్రెడీ నేను ఒక వీడియోలో మాట్లాడాను, మేము ఇలా షార్ట్ ఫిలిమ్స్ తీయబోతున్నాము, అలాగే ఫీచర్ ఫిలిమ్స్ కూడా మాకు ప్లానింగ్ ఉంది. అంటే సోషలీ రిలవెంట్ ఫిలిమ్స్, సమాజానికి ఉపయోగపడే చిత్రాలు. ఇంకో ఇద్దరు మీకు ఇక్కడ చార్విక, అంటే మీకు ఒక బామ్మ క్యారెక్టర్ వేయడానికి ఈవిడికి స్క్రీన్ టెస్ట్ చేశాము. సో ఈవిడ పర్ఫార్మెన్స్ నిజంగానే చాలా బాగుంది, అంటే తను చాలా ఈజీ ఉంది. అలాగే ఇక్కడ నమీష్, నమీష్ ఏంటంటే మనం ఏం చెప్పక్కర్లేదు, he knows అనమాట how to express అనేది. ఎన్ని ఎక్స్ప్రెషన్స్ అడిగితే అన్ని ఎక్స్ప్రెషన్స్. సో అది నమీష్లో ఉండే ఒక టాలెంట్గా నేను భావిస్తున్నాను. సో రేపు మన మూవీ తీస్తున్నప్పుడు సో వీళ్ళు ఏ ఏ క్యారెక్టర్కి సూట్ అవుతారు అనేది మనం అక్కడ ఒకసారి చెక్ చేసుకోవాలి, టీంతో కూర్చొని మీరు మాట్లాడుకోవాలి. ఇప్పుడు న్యూ పార్టిసిపెంట్స్ మీరు కోకిల, కోకిల అన్నప్పుడు కీ స్టోన్ ఇంటర్నేషనల్ స్కూల్ నుంచి పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు. So she is a good performer. అలాగే స్నేహ, స్నేహ మీరు చూడొచ్చు, చాలా ఒక డిఫరెంట్ గెటప్ అనమాట. అంటే ఏంటంటే మీకు ఒక మేజర్ సమస్య ఉన్నప్పుడు అందులో పాలు పంచుకునే సిచ్యువేషన్లో ఉండే ఒక క్యారెక్టర్. సో ఈవిడికి ఇచ్చాము. సో ఈవిడ కూడా మీకు, ఈవిడ అంటున్నాను ఏమనుకోకండి, చిన్నవాళ్ళు వీళ్ళు, కానీ పెద్ద గెటప్స్ వేస్తున్నారు కాబట్టి అలా అంటున్నాను. సో వీళ్ళందరూ కూడా లుకింగ్ వెరీ టాలెంటెడ్ అండి. సో ఇలాగ ఇంకా ఎంతమంది ఉన్నారో మనకు తెలియడం లేదు. సో ఇటువైపు తరుణిమ, ఇటువైపు వర్షిత. సో వీళ్ళు కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారు. సో ఇప్పుడు ఏంటంటే మీకు ఇలాగ ఇంకా ఎంతోమంది రావాలి అనేదే నా కోరిక.
ఇప్పుడు పిల్లలందరూ కూడా ఆడిషన్స్కి వచ్చిన వాళ్ళండి. ఎంత టాలెంటెడ్ అంటే మాటల్లో చెప్పలేం. సో ఇలాగా ఒక విశాఖపట్నంలో ఎన్నో స్కూళ్ళలో మీకు విద్యార్థులు అద్భుతమైన ప్రతిభ కలిగిన వాళ్ళు, వీళ్ళందరికీ ఒక ఇంటర్నేషనల్ రికగ్నైజేషన్ అండి. ఒక చిత్రము తీసి మనం ప్రపంచ స్థాయిలో ఒక అమెరికా అనండి, యూరోప్ అనండి, మీకు లండన్ లాంటి మహానగరాల్లో మీరు చూపించగలిగారు అనుకోండి, అవార్డ్స్కి పంపించగలిగారు అనుకోండి, మన లోకల్ talent, telugu రాష్ట్రాల్లో ఉండే ఈ విద్యార్థుల talent ఎంత గొప్పగా ఉందో ప్రపంచ స్థాయిలో అందరూ చూస్తారు కదా. అంత ఒక గొప్ప అవకాశము, ఒక ప్లాట్ఫాము క్రియేట్ చేయాలి అనేదే మా మిత్రుల ఆలోచన.
ఏంటి, నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలా?
నో వే, నేను అసలు వెళ్ళను కాక వెళ్ళను. మీరు ఆఫీస్కి వెళ్తే ఏంటి? నేను ఇక్కడ ఉంటలేనా? నేను చదువుకుంటలేనా? నేను మా ఫ్రెండ్స్తో ఆడుకుంటలేనా? అక్కడ అసలు ఏముందని? ఇంటర్నెట్ లేదు, కాస్త టీవీ కూడా లేదు. అసలు మీరు నా గురించి ఆలోచిస్తున్నారా? కనీసం అక్కడ మా ఫ్రెండ్స్ కూడా లేరు ఆడుకోవడానికి. నువ్వెన్నన్నా అను డాడ్, నేను అక్కడికి వెళ్ళను అంతే.
ఆఫ్టర్ ఆల్ ఏంటి సార్? ఆఫ్టర్ ఆల్ కాదు సార్, మన భారతదేశంలో రోజుకు ఒక కోటి యాభై లక్షల మంది మా రైల్వేలో ప్రయాణిస్తున్నారు సార్. ఎనిమిది వేల స్టేషన్లు సార్, లక్ష ఏడు వేల రైల్వే ట్రాక్ సార్. రోజుకి మా రైల్వే ఇరవై రెండు లక్షల కిలోమీటర్లు ప్రయాణిస్తుంది సార్. ఆఫ్టర్ ఆల్ కాదు సార్, మొత్తం అరవై నాలుగు డివిజన్లు సార్, పదిహేను లక్షల ఎంప్లాయీలు సార్. ఒక్క మన సికింద్రాబాద్ డివిజన్లోనే నూట డెబ్బై ట్రైన్లు, ఆరు వందల మంది గార్డులు, పన్నెండు వందల మంది డ్రైవర్లు ఉన్నారు సార్. ఆరు వేల మంది గ్యాట్మెన్ పనిచేస్తున్నారు సార్. ఆఫ్టర్ ఆల్ కాదు సార్.
ఇది చాలా బాగుంది ప్రేమ్ గారు. మనం అందరం కలిసి ఈ పిల్లల టాలెంట్ను ముఖ్యంగా ఎలా చెప్పాలంటే, మీరు మామూలుగా థియేటర్కి వెళ్ళారనుకోండి, మొన్న కూడా మాట్లాడాం, అంత వల్గారిటీ అండి, మీకు ఎక్కడ చూసినా హింస, మంచి విషయాలు అని చెప్పే కాన్సెప్ట్ ఇవాళ లేదు. మరి పూర్తిగా నశించిపోయిందా? అందరూ వల్గర్గానే చిత్రాలు తీస్తున్నారా? మీకు ఇలా హింసనే చూపిస్తున్నారా అంటే ఆల్మోస్ట్ ఈ పెద్ద స్టార్స్ ఉండే చిత్రాల్లో అంతా విపరీతమైన హింస, దీనినే పిల్లలు చూస్తున్నారు. మీకు బోల్డ్ అంత బూతు డైలాగులు, ఇవంతా వీళ్ళు ఎలా చూస్తారు? పిల్లల్ని వేసుకొని తల్లిదండ్రులు ఎలా చూస్తున్నారు అర్థం కావడం లేదు. కానీ ఇదే టైంలో చూడండి, బలగమని ఒక చిత్రాన్ని చూశాను, ఎటువంటి వల్గారిటీ లేదు, ఎటువంటి వైలెన్స్ లేదు. కుటుంబ విలువలు అనేవి మీ ఎమోషన్స్, ఫ్యామిలీలో ఒక కుటుంబ సభ్యుడు ఇంకొక కుటుంబ సభ్యుడు మధ్య ఉండే ఆ ప్రేమానురాగాలు, దీనిని చూపించిన విధానము అద్భుతం. ఒకప్పుడు మనం శంకరాభరణం గురించి మాట్లాడేవాళ్ళం. ఏముందండి ఈ సినిమాలో? ఈ సినిమాలో ఎవరు హీరో, ఎవరు విలన్, ఎక్కడ ఫైటింగ్లు, ఎక్కడ హింస, నథింగ్ కదా. ఎటువంటి వల్గారిటీ లేదు. ఇంతలాగా ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మీకు వెన్నీస్ ఫిలిం ఫెస్టివల్లో బోరన వర్షము, గొడుగులు వేసుకొని వెన్నీస్ మహానగరంలో ప్రజలు, వాళ్ళెవరికి telugu భాష రాదండి, వాళ్ళు అలా గొడుగులు పట్టుకొని ఈ చిత్రాన్ని చూశారంటే ఒక మంచి చిత్రానికి ఉండే విలువ ఏంటనేది ఆ రోజుల్లో నేను గ్రహించగలిగాను. అంటే సినిమా అన్నప్పుడే చాలా పవర్ఫుల్ మీడియం అండి. దాని ద్వారా మీరు ఎన్నో మంచి మంచి విషయాలను ప్రజలకు చెప్పవచ్చు. ఒక హయ్యెస్ట్ ఆర్ట్గా దాన్ని చూడాలి. అలాంటిది మన పిల్లల మధ్య ఇంత talent ఉన్నప్పుడు వీళ్ళకు ఒక మంచి వేదిక అనేది లేనప్పుడు వీళ్ళందరినీ కలుపుకొని మీరు మంచి చిత్రాలు తీయొచ్చు కదా, దాని ద్వారా పెద్దవాళ్ళకి మీరు ఎన్నో మెసేజ్లు చెప్పొచ్చు కదా, మంచి మంచి సోషల్లీ రిలవెంట్ థీమ్స్ని మీరు తీసుకోవచ్చు కదా. ఆ అవకాశం ఉన్నప్పుడు, అన్ని మంచి స్కూళ్ళు ఉన్నప్పుడు, అందులో ఇంతమంది ప్రతిభావంతులైన విద్యార్థులు ఉన్నప్పుడు కరస్పాండెంట్స్, ప్రిన్సిపల్స్ వీళ్ళని ఎంకరేజ్ చేయాలండి. ఎప్పుడు చదువుకోవడము, ఎప్పుడు మార్కులు అంటే కాదు.
క్రియేటివిటీకి మీరు పెద్దపీట అనేది వెయ్యాలి, వీళ్ళని ఎంకరేజ్ చెయ్యాలి. మేమైతే ఈ ప్రయత్నంలోనే ఈ year number of short films అనండి, ఫీచర్ ఫిలిమ్స్ అనండి తీయాలి అనుకుంటున్నాం. ఈ లోకల్ టాలెంట్తోనే, ఈ స్కూళ్ళ పిల్లలతోనే చెయ్యాలనేది మా ఆలోచన. సో that next జనరేషన్కి మీరు కొన్ని మంచి విషయాలు చెప్పిన వాళ్ళు అవుతారు. ఇదే మా ప్రయత్నము. కాబట్టి ఇవాళ పాలకొల్లు వెళుతున్నప్పుడు ఆ ప్రిన్సిపల్ మేడము మీకు ఈజీగా ఒక యాభై మంది దాకా కూడా ఉంటారండి అన్నప్పుడు it's a good gathering. వీళ్ళ పర్ఫార్మెన్స్ మీరు చూడండి, ఖచ్చితంగా మీరు సాటిస్ఫై అవుతారని చెప్తున్నప్పుడు నిజంగానే చాలా ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి పాలకొల్లు నుంచి అలాగే చుట్టుపక్కల నుంచి కొంతమంది గ్రామస్తులు, ఆ స్కూళ్ళ వాళ్ళు వాళ్ళు కూడా వస్తామని అన్నారు. So that I'm literally waiting అండి. ఎందుకంటే వీళ్ళ talent చూస్తున్నప్పుడు ముచ్చట వేస్తుంది. ఇంత మంచి వాళ్ళు, ఇంత బాగా మీకు డైలాగులు చెప్పగలిగిన వాళ్ళు, పాడగలిగిన వాళ్ళు, ఎంతో ఉత్సాహంగా వాళ్ళు ఇలాంటి ఆడిషన్స్లో talent హంట్లో పాల్గొన్నప్పుడు మనము ఎంత కష్టమైనా కూడా, ఎంతలాగా మనం ఇబ్బంది పడినా కూడా వీళ్ళ టాలెంట్ను ప్రజలకు చూపించాలి, ఇంటర్నేషనల్ ఆడియన్స్కి చూపించాలని మేము మా స్నేహితులైతే కంకణం కట్టుకొని ఉన్నాం. కాబట్టే మొన్న హైదరాబాదులో ఆడిషన్స్ కండక్ట్ చేసాం. త్వరలోనే వైజాగ్లో చేయాలనుకుంటున్నాం. విజయవాడ లాంటి నగరాలలో ఇలాంటి ఆడిషన్స్ చేసి కంటిన్యూస్గా మంచి చిత్రాలు తీయాలన్న ఆలోచన మాకు ఉంది. కాబట్టి మా నంబర్ అయితే ఆల్రెడీ మీ దగ్గర ఉండే ఉంటుంది. మీ పిల్లల్లో talent ఉంటే తల్లిదండ్రులు కూడా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. అలాగే నేను ఒక మంచి స్క్రిప్ట్ రైటర్నండి, నాకు డైరెక్షన్లో ఇంట్రెస్ట్ ఉంది, క్రియేటివ్ సైడ్ రావాలనుకుంటున్నా అని చెప్పి ఎవరైనా ఉత్సాహంగా ఉంటే మీరు కూడా ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇదంతా కూడా ఏంటంటేనండి, సొసైటీలో ఒక మంచితనాన్ని పెంచాలి, పిల్లలలో ఉండే క్రియేటివిటీని మీరు ప్రపంచానికి చూపించాలని ఒక ప్రయత్నం. ఇలా చేస్తేనే మీకు ఈ బూతు చిత్రాలు, ఈ హింస అనే దగ్గర నుంచి మనం బయటపడవచ్చు. పిల్లలకు కూడా అర్థమవుతుంది, ఇంతంతలాంటి రక్తపాతాలేంటి, ఇలా కొట్టుకోవడాలేంటి, ఇంత అసహ్యంగా మహిళలను చూపించడం ఏంటి, వీటినా ఈ పెద్ద పెద్ద స్టార్స్ ఎంకరేజ్ చేస్తున్నారు, ఈ పిచ్చి గంతులేంటి, ఈ అరుపులేంటి, కొట్టుకోవడాలేంటి, ఇది కాదు కదా అన్న ఆలోచన వాళ్ళకి రావాలి, తల్లిదండ్రులకు రావాలి, మీ స్కూళ్ళలో ఉండే కరస్పాండెంట్స్, ప్రిన్సిపల్స్ వీళ్ళకి కూడా రావాలి. అలాగే పిల్లలలో కూడా ఏది మంచి ఏది చెడు అనే ఆ డిఫరెన్స్ వాళ్ళకి తెలియాలి అంటే మన వైపు నుంచి కూడా ప్రయత్నాలు ఉండాలని నేనైతే ఎప్పుడూ పూర్తిగా నమ్ముతున్నాను. ఆ ప్రయత్నంలోనే మా స్నేహితులందరూ కూడా కలిసి ఇలాంటి ఒక ప్రయత్నం మొదలుపెట్టాం. కాబట్టి మీలో talent ఉంటే, మీ పిల్లల్లో ఆ talent ఉంటే ఖచ్చితంగా మమ్మల్ని మీరు కాంటాక్ట్ చేయండి. మేమైతే ఎంకరేజ్ చేయడానికి ఇటువంటి ప్రాజెక్ట్స్, ఇటువంటి talent హంట్ అనబడే ఈ ప్రోగ్రామ్ని మొదలుపెట్టాము. సో మీలో అలాంటి ఉత్సాహం ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మరి ఈ వీడియోలో ఎన్నో విషయాలు మాట్లాడాను. ఇందులో మంచి అనేది మీరు గుర్తిస్తే ఖచ్చితంగా మమ్మల్ని కాంటాక్ట్ చేస్తారని చెప్పి నేనైతే పూర్తిగా నమ్ముతున్నాను. మరి ఈ వీడియో మీద అసలు మీ అనుభవాలు, మీ స్కూల్ డేస్ ఎలా ఉండేవి, ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈ డిఫరెన్స్ చూసి మీరు కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.